హాయ్, హలో, నమస్తే, welcome back to my YouTube channel Deepthiram one nine. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియో అయితే మేముండే క్వార్టర్స్లో వరలక్ష్మి పూజ ఎలా చేసుకున్నామనేది మీకు చూపించబోతున్నాను. ఫస్ట్ అయితే ముందు శుక్రవారంకి ముందు రోజు వీడియో అనమాట ఇది. ముందు రోజే అన్నీ వాష్ చేసేసుకున్నాను, ఇల్లంతా క్లీన్ చేసేసుకొని ఇలా గుమ్మాలకి పసుపు రాసేసుకొని బొట్టులు పెట్టుకొని ఇలా ముగ్గులు అయితే వేసేసుకున్నాను అన్నమాట. ఇంకా తర్వాత రోజు అంటే అన్నీ ఒకేసారి చేసేసరికి చాలా టైం పడుతుంది కదా, అలాగే శుక్రవారం చేసే కంటే ముందు రోజే చేసుకుంటే మంచిదని చెప్పి ఇలా ఇంటినైతే వాష్ చేసేసుకున్నాను ముందు రోజు అన్నమాట. కానీ దేవుడు చేసే దగ్గర మాత్రం ఫ్రైడేనే కొంచెం మళ్ళీ క్లాత్తో తుడిచి ముగ్గులు అవి పెట్టేసుకున్నాను అన్నమాట. అన్నీ ఒకే రోజు పెట్టాలంటే చాలా టైం పడుతుంది. ఇంకా వంటలు అవి చేయాలి కదా, లక్ష్మీ పూజ అంటేనే ప్రసాదాలు అవి ప్రిపేర్ చేయడం ఉంటుంది కదా, ఇంకా పిల్లలకి స్కూల్ ఉంటుంది. ఇవన్నీ కూడా చూసుకొని చేసేసరికి పూజ లేట్ అయిపోతుంది కదా, అందుకని చెప్పి ఇంకా మరీ ట్వెల్వ్ వన్ ఇట్లా అయితే బాగోదు కదా, అందుకని నేనైతే మార్నింగ్లోనే చేసుకుందామని చెప్పి ఇలా ముందు రోజే ముగ్గులు అవి పెట్టేసుకున్నాను, బొట్లు అవి పెట్టాను అన్నమాట. ముగ్గు అనేది ఫ్రైడే మార్నింగ్ ఇంకా మూడు గంటలకి లేచి మళ్ళీ తడిగుడ్డతో అట్లా తుడిచేసుకొని ముగ్గు అనేది పెట్టుకున్నాను వాకిట్లో. ఇంకా ఇలా పూజ రోజు అయితే పూజ ముందు రోజే సామాన్లన్నీ తెచ్చేసుకున్నాను అన్నమాట. పూజకి సంబంధించిన ఐటమ్స్ అన్నీ పూజ ముందు రోజే తెచ్చేసుకున్నాను. ఇంకా ఫ్రైడే అయితే ఇలా ముగ్గు వేసుకున్నాను మార్నింగు. ఇలా పసుపు కుంకుమ పిండిని యూజ్ చేసి ముగ్గునైతే వేసేసుకున్నాను. ముగ్గు ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. నెక్స్ట్ లోపల అమ్మవారిని ప్రిపేర్ చేసేసుకుంటున్నాను అన్నమాట. ఇంకా నేనైతే చెక్కపీట మీద ఇలా పూజ అంతటిని ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. చెక్కపీట అయితే మంచిది కదా, అందుకని చెక్కపీటనే యూజ్ చేశాను అనమాట. ఇలా పీటకి పసుపు రాసి బొట్టులు అవి పెట్టేసుకొని ముగ్గు అయితే వేసేసుకున్నాను. ముగ్గు కూడా లక్ష్మీదేవికి సంబంధించినది పద్మాదేవి ముగ్గు అనేది వేసి కలర్స్ అవి వేసేసాను అనమాట. వేసేసి లక్ష్మీదేవి ఫోటోని పెట్టుకున్నాను. పెట్టి ఇక్కడ దొరికిన పూలతో వాటిని అలంకరించుకున్నాను. మాకైతే ఇక్కడ పువ్వులు చాలా కాస్ట్గా ఉన్నాయి. చామంతి పువ్వు అయితే ఒక్కొక్కటి టెన్ రూపీస్ అన్నమాట ఇక్కడ పంజాబ్లో. కానీ చామంతి పువ్వులు అంటే లక్ష్మీదేవికి ఇష్టం కదా, అందుకని చామంతి పువ్వుల్ని కొంచెం బంతి పువ్వుల్ని అట్లా దొరికిన పువ్వులతో అమ్మవారిని అయితే అలంకరించాను. నెక్స్ట్ కలసాన్ని అయితే ప్రిపేర్ చేస్తున్నాను. కలసం కోసం ఈ చెంబు, ప్లేటు ఇవన్నీ కూడా కొత్తవే తీసేసుకున్నాము. అలాగే ప్రమిదలు కూడా తీసేసుకున్నాము. నెక్స్ట్ కలసం కోసం అనేసి పళ్ళెంలో కొద్దిగా బియ్యం వేసి దానిపైన చెంబుకి పసుపు రాసి బొట్లు పెట్టి అందులో వాటర్ వేసి వాటర్లో కొంచెం పసుపు, కుంకుమ, అలాగే అక్షతలు, ఒక కాయిన్ కూడా వేసి మామిడి కొమ్మలు అవి పెట్టి మామిడాకుల పైన కొబ్బరికాయను పెట్టి పైన బ్లౌజ్ పీస్తో అలంకరించుకుని దానికి బొట్టు పెట్టి పువ్వులతో అలంకరించాను. అలాగే ఇంటి దగ్గర ఉన్న వస్తువులను అయితే వేసాను అనమాట. గోల్డ్ ఏమి మేము ఇక్కడికి ఎక్కువగా తీసుకురాలేదు, అందుకని నా దగ్గర ఉన్న చైన్ మాత్రమే వేశాను. ఇంకా వేసి ఇలా కలసాన్ని అయితే ప్రిపేర్ చేసుకున్నాను. కొంతమంది అయితే బియ్యం కూడా వేసుకుంటారు కదా కలసం లోపల, నేనైతే వాటర్ వేసాను అన్నమాట. మీరు దేంతో కలసాన్ని ప్రిపేర్ చేసుకున్నారో కూడా కామెంట్ చేయండి. అలాగే ఈ వారం వరలక్ష్మి పూజని ఎంతమంది చేసుకున్నారనేది కూడా కామెంట్ చేయండి. నెక్స్ట్ దీపారాధన అయితే ఇలా చేసేసుకున్నాను. అలాగే ఐదు రకాల ప్రసాదాలను అయితే చేశాను. పులిహోర, శనగలు, పాయసం, నెక్స్ట్ గారెలు, బూరెలు, ఇట్లా ఫైవ్ రకాలు అయితే చేశాను అనమాట. ఇంకా నెక్స్ట్ ఫ్రూట్స్, చీర, గాజులు అన్నీ పెట్టాను. పెట్టిన తర్వాత అష్టోత్తరనామాలతో పూజనైతే చేసేసుకున్నాను. కథనేమి చదవలేదండి, మాకైతే ఎప్పుడు కథ అనేది చదవరు. నాకు తెలిసిన నుంచి ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి నేను ఈ కలసాన్ని అయితే పెడుతున్నాను అన్నమాట. ఇంకా స్టార్ట్ చేసిన నుంచి బాగానే ఉంది, అందుకని చెప్పి కంటిన్యూ చేస్తున్నాను ఈ పూజ అనేది. పూజనైతే నాకు తెలిసిన విధంగా నేను చేసేసుకున్నాను. వ్రతలోపమున్న భక్తి లోపం ఉండకూడదంటారు కదా, ఏదైనా లోపం ఉంటే ఆ దేవిని నమస్కరించుకునేటప్పుడు క్షమించమని అడిగితే అన్నీ ఆ దేవియే చూసుకుంటుంది. అందుకని నాకు తెలిసిన విధంగానే పూజ చేసేసుకున్నాను. ఇందులో ఏమైనా లోపాలు పొరపాట్లు ఏమైనా మీకు కనిపిస్తే కామెంట్ చేయండి. ఇంకా ఈ విధంగా పూజ అయితే చేసుకొని కొబ్బరికాయని కొట్టి హారతి అయితే ఇచ్చి నమస్కరించుకున్నాను అనమాట. ఇంకా ఆ తర్వాత పూజ అంతా అయ్యేసరికి మా హస్బెండ్ అయితే వచ్చారు. డ్యూటీ నుంచి వచ్చేసరికి ఇంకా నా పూజ అంతా కంప్లీట్ అయిపోయిందనమాట. చూడండి, మా అమ్మవారిని అయితే ఎలా అలంకరించాను, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ పూజ అయితే క్వార్టర్స్లో చేసుకున్న పూజ కాబట్టి మనం అనుకున్న ఐటమ్స్ అన్నీ కొన్ని దొరకవు, దొరికిన వాటితోనే సంతృప్తి పడాలి, ఆ దేవిని పూజించుకోవాలి అన్నమాట. నెక్స్ట్ ఈ పూజ అంటే ఆడవాళ్ళందరికీ చాలా ఇష్టం కదా, అలాగే నాకు కూడా వరలక్ష్మి వ్రతం చేయడం అంటే చాలా ఇష్టము. సౌభాగ్యం కోసం చేసుకునే పూజ కాబట్టి చాలా ఇష్టంగా చేసుకుంటామన్నమాట ఆడవాళ్ళంతా. నేను కూడా అలాగే కంప్లీట్ చేసేసుకున్నాను. ఇంకా పూజ కంప్లీట్ అయ్యేసరికి మా వారు వచ్చారని చెప్పాను కదా. ఇంకా ఇలా నమస్కరించుకున్న తర్వాత మా వారు కూడా వచ్చి దేవుణ్ణి అయితే నమస్కరించుకున్నారు. దేవిని ఇలా నమస్కరించుకున్న తర్వాత అతని దగ్గర అయితే ఆశీర్వాదం తీసుకున్నాను. దేవి ఆశీర్వాదం అయిన తర్వాత మా ఆయన ఆశీర్వాదం కూడా తీసుకున్నాను అనమాట. ఇంకా ఐదుగురు ముత్తైదువులను అయితే మా బ్లాక్లో ఉన్న వాళ్ళని పిలిచానన్నమాట. ముత్తైదువులు అంటే ఇంకా లక్ష్మీదేవితో సమానం కదా. ఈ విధంగా వాళ్ళకి కాళ్ళకి పసుపు రాసి ఇంకా బొట్టు పెట్టి ఇలాగా ఐదుగురికి తాంబూలాలు అయితే ఇచ్చానన్నమాట. ఇంకా ఊర్లో పూజ చేసేటప్పుడు తాంబూలాలు ఇచ్చేటప్పుడు అందరూ ఒకేసారి వస్తారు, కానీ ఇక్కడైతే అలా కుదరలేదన్నమాట. ఒక్కొక్కరు వచ్చారు, అందుకని వచ్చిన వారికి ఒక్కొక్కరికి అలా ఇచ్చేసాను. ఇంకా ఇలా తాంబూలం ఇచ్చిన తర్వాత వాళ్ళ దగ్గర అయితే ఆశీర్వాదం అయితే తీసేసుకున్నాను.
ఇంకా చిన్నవాళ్ళు పెద్దవాళ్ళని ఆలోచించకూడదు, ఆశీర్వాదం తీసుకోవాలి. అమ్మవారితో సమానం కాబట్టి మనం వాళ్ళ కాళ్ళకి నమస్కరించి ఆశీర్వాదం అనేది తీసుకోవాలి. నేను కూడా అలాగే తీసేసుకున్నాను అన్నమాట. ఫైనల్గా పూజ అయితే ఈ విధంగా చేసేసుకున్నాను. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Bye.